హలో అండి, మాస్టర్ స్టైల్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపించండి అక్క అని అడుగుతున్నారు కదా. సో ఈరోజు మాస్టర్ స్టైల్లో బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చూపిద్దాము. దాంతోపాటు మరికొన్ని మాటలు కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇక్కడ పైపింగ్ డోరీ రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ హ్యాండ్స్ లైనింగ్ ఉంది కదా, హ్యాండ్ లైనింగ్కి పైపింగ్ డోరీ మనం ఏదైతే రెడీ చేసి పెట్టేసుకున్నామో దాన్ని అయితే అటాచ్ చేస్తున్నారు. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత దీనిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జాయిన్ చేసి స్టిచ్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ నార్మల్ పాదంతోనే పెడుతున్నారు, జాక్ మిషన్ నార్మల్ పాదం. కాకపోతే అందరి ఇళ్ళల్లో ఆ మిషన్ ఉండకపోవచ్చు కదా, అందుకోసం వచ్చేసి ఒకవేళ మీకు థ్రెడ్ పైపింగ్ కావాలి అని అనుకున్న వాళ్ళు నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అని మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఓకే, సో ఇక్కడ మీరు లాస్ట్ వీడియోలో మాస్టర్ గురించి శాలరీ ఎంత, ఎక్కడి నుండి వస్తారు అవన్నీ కూడా అడిగారు కదా, అవన్నిటి గురించి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో, అంటే యాక్చువల్గా ఈరోజు సండే కదా, ఈ ఈ సండే రోజు చెప్దామని అనుకున్నా, కాకపోతే మాస్టర్స్కి మొత్తం వైరల్ ఫీవర్ అవుతుంది, అందుకోసమే నేను డిస్టర్బ్ అయితే చేయలేదు. నెక్స్ట్ సండే అయితే వాళ్ళకి వాళ్ళ మాటలతోనే నేను మీకు చెప్పిద్దామని అనుకుంటున్నా. ఓకే, వాళ్ళు ఎక్కడి నుండి వస్తారు, వాళ్ళ ఫుడ్ ఏంటి అన్నీ కూడా. ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ అయితే తీసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి ఒక సైడ్ డాట్ ఉంది, ఇంకో సైడ్ డాట్ లేదు కదా, అందుకోసమే ఒక సైడ్ డాట్ దగ్గర మార్కింగ్ చేసి సైడ్ ఫిట్టింగ్ దగ్గర కూడా జస్ట్ లైన్ అయితే మార్క్ చేసేసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ నెక్ ఉంటుంది కదా, ఈ నెక్ దగ్గర ఒక లైన్ నెక్ దగ్గర కూడా మనం పైపింగ్ అయితే వేసేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్, అందుకోసం బ్యాక్ సైడ్ అయితే నెక్కి పైపింగ్ అయితే యాడ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తున్నారు, మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే స్టిచ్ వేసేస్తున్నారు. ఇక నేను చెప్పిన దానికంటే ఎక్కువ మీరైతే కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. వీళ్ళకు తెలుగు వస్తుందా అంటే మ్యాక్సిమం అయితే నైంటీ పర్సెంట్ మెంబర్స్కి, నైంటీ కాదు నైంటీ నైన్ మెంబర్స్కి అయితే తెలుగు రాదు, ఎవరికో ఒకరిద్దరికి వస్తుంది. అది కూడా కొన్ని ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి సేమ్ ప్లేస్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి మాత్రం వాళ్ళకి తెలుగు మాట్లాడడం రాకపోయినా ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం షాప్లో లేకపోయినా కస్టమర్స్ వస్తే వాళ్ళు చెప్పింది వినగలుగుతారు, అంతే తప్ప వాళ్ళు తిరిగి తెలుగులో ఆన్సర్ అయితే చెయ్యరు. కాకపోతే మనం చెప్పింది మాత్రం అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ పైపింగ్ అయితే జాయిన్ చేసేసుకున్న తర్వాత లైనింగ్కి జాయిన్ చేసేసుకున్నారు కదా, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకున్న తర్వాత నెక్ ప్లేస్లో మనకి ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసే చేయడానికంటే ముందు ఫింగర్తోని ఇలా టైట్గా ప్రెస్ అయితే చేస్తున్నారు, ఎందుకంటే నీట్గా రావాలి అనేసి. లేదు అనుకుంటే ఒకసారి ఐరన్ కావాలి అనుకుంటే ఐరన్ అయినా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత క్లాత్ అనేది చాలా పల్చగా ఉంది, అదేవిధంగా కొంచెం ముడతలు ముడతలు ఉంది, అందుకోసమే పైన పైపింగ్ ఉంటుంది కదా, ఆ పైపింగ్ పక్కనే ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నారు. ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల కొంచెం దానికి పట్టేసినట్టు ఉంటుంది, ఒకవేళ తర్వాత అవసరం లేదన్నా కూడా విప్పేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మొత్తం ఇప్పుడు సైడ్ జాయింట్స్ అయితే వేసేసి ఈ విధంగా సైడ్కి ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అయితే కట్ చేసేసుకోవచ్చు.
నెక్స్ట్ వీడియోలో అంటే లాస్ట్ వీడియో పోస్ట్ చేసినాను, చాలామందికి అర్థం కాలే అని చెప్పారు. సో యాక్చువల్గా మాస్టర్ కటింగ్ అనేది చాలా ఫాస్ట్ ఉంటుంది, ఫైవ్ మినిట్స్లో బ్లౌజ్ అనేది కట్ చేయొచ్చు. దాన్ని నేను టెన్ మినిట్స్ ల్యాగ్ చేసి నేను ఎడిట్ చేసినాను, అయినా కూడా ఫాస్ట్ అనిపించింది. సో దానివల్ల మీకు యూస్ లేదని నాకు అర్థమైంది, సారీ. అండ్ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా నేను వాళ్ళతో పాటుగా చూపించడానికి ట్రై చేస్తాను. ఓకే, వాళ్ళు హిందీలో మాట్లాడినా ఎట్లా మాట్లాడినా వాళ్ళతో పాటు వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. కాకపోతే నెక్స్ట్ సండే అట్లయితే ట్రై చేస్తాను. ఎందుకోసం అంటే వాళ్ళకైతే వైరల్ ఫీవర్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా మొగ్గం చేసే వాళ్ళు కూడా వెళ్ళిపోయినరు. ఇక్కడ కింద డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకున్నాం. డాట్స్ కూడా రెండు సేమ్ పొడుగున్నాయా లేవా అని చెక్ చేసేసుకున్న తర్వాత కింద పైపింగ్ అయితే జాయిన్ చేస్తున్నాం. చూడండి, బ్లౌజ్కి ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్లో కింద పైపింగ్ వేస్తేనే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మనం నెక్కు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ వేస్తాం, హ్యాండ్స్కి వేస్తాం, కాకపోతే ఒక బ్యాక్ కింద వేయడమే అవసరమా అనుకుంటాం కదా. ఆ కింద ఒకటి వేయడం వల్లనే మనకి మంచి ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా షాప్లో అయితే అందరూ వేస్తారు. ఇప్పుడు మనం పైపింగ్ వేసేసుకున్నాం కదా, పైపింగ్ వేసేసిన తర్వాత వన్ ఇంచ్ పట్టి అని చెప్తాను కదా, ఇక్కడ మాస్టర్ అయితే కొంచెం పెద్దగానే తీసేసుకున్నాడు, ఎందుకు అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ వన్ ఇంచ్ పట్టి తీసేసుకొని ఇదిగోండి దీన్ని ఏం చేస్తుంటారో ఒకసారి చూడండి. కొంచెం వెడల్పుగా, నేనైతే పావించ్ అని చెప్తాను కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నారు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల సైడ్ ఎక్స్ట్రా ఉంటే అదైతే కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ చాలా ఎక్కువ ఉంది కదా, దాన్ని అయితే కట్ చేసేసి ఈక్వల్ డిస్టెన్స్తో స్టిచ్ వేసిన తర్వాత ఎక్కువ ఉన్న పార్ట్ అంతా కట్ చేస్తున్నారు. ఇక్కడ నేనైతే నార్మల్గా మాస్టర్ స్టిచ్ చేసిన దాన్ని బట్టి వీడియో అనేది షూట్ చేసినాను, అంతేగాని దీన్ని మళ్ళీ ఎడిట్ కూడా చేయలేదు, జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చేసినాను కానీ స్లో చేయడం ఫాస్ట్ చేయడం అనేది చెయ్యలేదు. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నారు. లాస్ట్ స్టిచ్ వేసేస్తున్న తర్వాత ఇది వచ్చేసి మిగతాది హెమ్మింగ్ అయితే చేసేసుకోవాలి. Next front part, back side high neck front deep కదా చూడండి, ఫ్రంట్ పార్ట్కి నెక్కి అయితే పైపింగ్ వేసేస్తున్నారు. ఫ్రంట్ పార్ట్కి పైపింగ్ వేసేటప్పుడు రెండు కూడా పక్క పక్కన పెట్టేసి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. లేదు అనుకుంటే రెండు కూడా రైట్ సైడ్ కానీ రెండు లెఫ్ట్ సైడ్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మొత్తం రెడీ అయిపోయినాక చూస్తే నెక్కి పైపింగ్ వేసేసుకున్న తర్వాత సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేసుకొని పల్టా ఇంచేసుకొని మొత్తం లైన్ సైడ్కి జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. సైడ్ జాయింట్ వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గానే స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకోవడానికంటే ముందే కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ కట్టింగ్లో మార్కింగ్స్ అయితే ఉన్నాయి కదా, సేమ్ అదే మార్కింగ్ పై నుండి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మాస్టర్ అయితే ఫుల్ రివర్స్లో స్టిచ్ అయితే వేసేసింది. నేనైతే కన్ఫ్యూజ్ అయినా అనుకోండి, ఎందుకంటే సైడ్ జాయింట్స్ మనం వన్ టూ త్రీ ఎట్లయితే స్టిచ్ చేస్తామో మాస్టర్ త్రీ టూ వన్ లాగా స్టిచ్ చేసిండు. అంటే చంకది హుక్స్ కాజా పట్టి సైడ్, అదేవిధంగా మెయిన్ డాట్, ఈ మూడు అయితే రివర్స్లో స్టిచ్ వేసేసింది. నాకే రివర్స్ అంటే కన్ఫ్యూజ్ అనిపించింది. ఇప్పుడు ఇంకొక సైడ్కి కూడా సేమ్ అదే ప్యాటర్న్లో స్టిచ్ అయితే వేసేస్తున్నాడు.
ఈ బ్లౌజ్ యొక్క కట్ అంటే ఆల్రెడీ నేను వేరే బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో పోస్ట్ చేసినాను. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఓకే, ఈ స్టిచ్చింగ్ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే నేను మాస్టర్ ఏ విధంగా స్టిచ్ చేస్తాడు అనే కాన్సెప్ట్తో నేను మీకు ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా back high neck, front deep neck కావాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో చూడండి. అది కటింగ్. ఇక్కడ అన్నిటికంటే ఆశ్చర్యం ఏమనిపించింది అంటే నాకైతే ఈ డాట్స్ స్టిచ్ చేయడం. డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత కిందకి వచ్చేసి షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాడు. షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేస్తున్నారు అనేది ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కింద మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు కలిపి ఉన్నాయి కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి పైన బాడీ పార్ట్కి స్టిచ్ అయితే వేసేస్తున్నారు. రెండు కూడా పక్క పక్కన పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్ అయితే వేస్తున్నారు. అంటే ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్ ఈ విధంగా పెట్టి స్టిచ్ అయితే వేసేస్తున్నాడు. ఇదేంటంటే మనకి ఖర్చు కనపడకుండా స్టిచ్ వేశారు చూడండి, ఆ మెథడ్లో అయితే స్టిచ్ వేసేస్తున్నారు. ఇప్పుడు ఒక సైడ్ అయితే స్టిచ్ వేసేస్తున్నారు కదా. స్టిచ్ వేసేసిన తర్వాత ఇదిగోండి, ఇది అక్కడ ఏం లేదు, జస్ట్ పోగు అనేది బయటికి కనబడుతుంది, అందుకోసమే ఆ పోగు అనేది తీసేస్తున్నారు. అక్కడ ఏదో మిస్ అయినట్టుంది, నేను కూడా అంత అబ్జర్వ్ చేయలేదు. సో సైడ్కి ఒక స్టి మళ్ళీ అది ఓపెన్ చేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నారు. యాక్చువల్గా నేను కూడా అబ్జర్వ్ చేయలేదు. ఇప్పుడు ఒక సైడ్ స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇది మొత్తం పైన పార్ట్ అంతా రౌండ్ ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ పైకి మళ్ళీ స్టిచ్ వేసేస్తున్నారు. ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల మనకి ఖర్చు అనేది కనబడదు. ఒక సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఉంది, ఇంకొక సైడ్ వచ్చేసి లైనింగ్ మాత్రమే ఉంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it is ప్యాటర్న్లో ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేస్తున్నారు చూడండి. ఒకవేళ మీకు అర్థం కాలేదనుకోండి, వీడియో కొంచెం స్లో చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి, ఇలా ఈ ప్లేస్లో షూట్ అయితే చెయ్యను కాబట్టి నేను లైట్ అనేది డిమ్ ఉంది, అంటే మ్యాక్సిమం స్టిచ్చింగ్ తనకి సరిపోతుంది, కాకపోతే నాకు వీడియో తీయడానికి లైటింగ్ అనేది సరిపోలేదు, అందుకోసమే మీకు డిమ్ అనేది అయితే అనిపిస్తుంది. సో కాకపోతే మీకేమైనా పాయింట్స్ అవసరం ఉన్న పాయింట్స్ అయితే మీకు ఉంటాయేమో అనేసి నేనైతే సేమ్ యాజ్ it ఈస్గా పోస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేస్తున్నాం కదా, స్టిచ్ వేసేసిన తర్వాత ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేసిన తర్వాత ఐరన్ చేసేసుకుంటే ఐరన్ చేసేసుకోండి. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి, ఒక సైడ్ అయితే హుక్స్ పట్టి మనకి రైట్ సైడ్లో హుక్స్ పట్టి ఉంటుంది కదా, హుక్స్ పట్టి అనేది లోపలికి ఉంటుంది కాబట్టి ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ కేవలం మన లైనింగ్ మాత్రమే స్టిచ్ అయితే ఒక స్టిచ్ అయితే వేసేసిన తర్వాత ఇదిగోండి ఈ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా స్టిచ్ అయితే వేసేస్తున్నాడు. దాన్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని లోపల సైడ్ మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాడు.
ఈ విధంగా ఇలా స్టిచ్ చేసిన తర్వాత పైన కింద ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అదేవిధంగా లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు లోపల స్టిచ్ తర్వాత ఎక్కువ ఉంది కదా, దీన్ని కూడా కట్ చేసేసుకున్నాడు. కట్ చేసేసుకున్న తర్వాత పైన ఉన్న పార్ట్ కింద ఉన్న పార్ట్ పైన ఉన్న పార్ట్ కింద ఉన్న పార్ట్ ఇదిగోండి లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాడు ఈ విధంగా. చూసిండ్రా? ఇలా ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ రెండు కూడా కొంచెం కూడా పోగు అనేది కనబడదు కదా, కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నది కట్ చేసి లోపలికి కరెక్ట్గా ఉందా లేదా అనేది అయితే చెక్ చేసిండు. సో ఇప్పుడు ఇది అయితే హుక్స్ పట్టి రెడీ అయిపోయింది. షేప్ పర్ఫెక్ట్ ఉందా లేదా అనేది అయితే చెక్ చేస్తున్నాడు. షేప్ అయితే పర్ఫెక్ట్గానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాజా పట్టి. కాజా పట్టి బయటికి కనబడుతుంది కదా, దీనికంటే ముందు మళ్ళీ ఒకసారి కూడా చెక్ చేసేస్తున్నాడు. మెయిన్ మెయిన్ పాయింట్స్ దగ్గర మాత్రం ఒకటి రెండు మూడు సార్లు చెక్ చేసేస్తున్నారు. ఇక అవసరం లేని దగ్గర మాత్రం స్పీడ్ అంటే స్పీడ్ స్టిచ్ చేస్తున్నారు. మాస్టర్ బ్లౌజ్ వచ్చేసి ట్వంటీ మినిట్స్ కూడా పట్టలేదు యాక్చువల్గా అయితే, స్పీడ్ అంటే స్పీడ్ స్టిచ్ చేస్తున్నాడు. అప్పుడు మీరు నాకు నెక్స్ట్ కామెంట్ ఏమని అడుగుతారో, అక్క మాస్టర్ డైలీ ఎన్ని పీసెస్ స్టిచ్ చేస్తాడు అనేసి, అవునా? సో వాళ్ళ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ టు సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్ వరకు అయితే ఉంటారు. ఆ టైంలో మధ్యలో మళ్ళీ లంచ్ టైము టూ టు త్రీకి అయితే లంచ్ బ్రేక్ తీసేసుకుంటారు. ఇంకా టీకి స్నాక్స్కి అనేసి బ్రేక్ ఏం తీసేసుకోరు. జస్ట్ టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే టెన్ మినిట్స్ అట్లా బయటకు వెళ్ళేసి వస్తారు. మ్యాక్సిమం వాళ్ళు టీ కూడా ఎక్కువ తాగరు. Morning ten to evening eight o'clock వరకు, మధ్యలో వన్ అవర్ లంచ్ బ్రేక్. ఇంకా మిడిలో రోజు నార్మల్ బ్లౌజెస్ స్టిచ్ చేస్తారని ఉండదు కదా, డిజైన్ ప్యాటర్న్ బ్లౌజెస్ స్టిచ్ చేస్తారు, లెహంగా బ్లౌజెస్ స్టిచ్ చేస్తారు, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తూ ఉంటారు. చూడండి ఇక్కడ మిస్టేక్స్ పోవద్దు అంటే మాస్టర్ ఎన్ని రకాలుగా స్టిచ్ చేసుకో స్టిచ్ చేసిన తర్వాత కూడా కొంచెం సాగుతుంది కదా క్లాత్, అందుకోసమని మళ్ళీ చెక్ చేసేస్తున్నాడు కరెక్ట్గా ఉందా లేదా అనేసి. అన్నిసార్లు చేసిండు, ఒక్క హుక్స్ కాజా పట్టి దగ్గరనే అన్నిసార్లు స్టిచ్ వేసేసుకున్నాడు. సో ఎన్ని పీసెస్ స్టిచ్ చేస్తారు అని అంటే రోజు రోజు ఖచ్చితంగా ఐదు అని చెప్పలేము, ఒకరోజు రెండే చేయొచ్చు, ఒకరోజు ఏడు ఎనిమిది కూడా స్టిచ్ చేయొచ్చు. సో దాని మనకి స్టిచ్చింగ్ అనేది ఇప్పుడు మనం లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి fifteen hundred two thousand charge చేస్తాం. అదే బ్లౌజ్ అనుకోండి four hundred five hundred charge చేస్తాం. సో దాన్ని బట్టి వ్యారీ అవుతుంది తప్ప ఖచ్చితంగా ఎన్ని పీసెస్ అని ఏమి ఉండదు. నార్మల్గా వాళ్ళు మనతో మాట్లాడేటప్పుడు అంటే కొత్తగా మన దగ్గర జాయిన్ అయ్యి మన దగ్గర స్టిచ్ చేస్తాం మన వచ్చిన వాళ్ళైతే, మేడం నేను రోజు డైలీ నార్మల్గా ఫోర్ టు ఫైవ్ స్టిచెస్ చేస్తామని చెప్తారు. కాకపోతే అంతే స్టిచ్చింగ్ చేస్తామని అయితే ఏముండదు, ఆ టైంలోపు ఎన్నైనా స్టిచ్ చేస్తారు. అందులో కూడా కొందరు ఫాస్ట్గా స్టిచ్ చేసే వాళ్ళు ఉంటారు, కొందరు స్లోగా స్టిచ్ చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళు మనకి ట్రయల్ వర్షన్ కూడా చేసి చూపిస్తారు. అంటే వన్ డే ఒక థౌజండ్ రూపీస్ కానీ ట్వెల్వ్ హండ్రెడ్ తీసేసుకొని వన్ డే ట్రయల్ చేసి చూపిస్తారు. అంటే మొత్తం ఫుల్ డే సేమ్ ఇప్పుడు నేను చెప్పిన టైమింగ్స్ ఉన్నాయి కదా, వేరే దగ్గర వర్క్ చేసినా కూడా ఒక సండే వచ్చేసి ట్రయల్ వర్షన్లో మనకి చూపిస్తారు అన్నట్టు. సో అప్పుడు మనకి ఇంట్రెస్ట్ ఉన్న ఉంటే జాయిన్ అవ్వని చెప్పొచ్చు, లేదు అంటే అవసరం లేదు. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ హుక్స్ గజ పట్టీలు అయితే రెడీ అయిపోయినాయి కదా. హుక్స్ గజ పట్టీలు రెడీ అయిపోయిన తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసేస్తున్నా. చూడండి ఇక్కడ మాస్టర్ కూడా ఎంత కాన్ఫిడెంట్తో షోల్డర్స్ అనేవి షో మనం చేతులు జాయిన్ చేసే దగ్గర నుండి భుజం సైడ్ స్టిచ్ చేస్తున్నాడు. అదే మనమైతే ఏం చేస్తాం, భుజం స్టిచ్ చేసే దగ్గర నుండి ఇటు సైడ్కి స్టిచ్ చేస్తాం. అంటే వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అనేసి. మనకు కూడా పర్ఫెక్ట్గా వచ్చినా కూడా మనం ఈ విధంగా స్టిచ్ అయితే చేయలేము, ఎందుకంటే కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా మనకి రిస్క్ అనిపిస్తుంది, ప్రాబ్లం అనిపిస్తుంది అనేసి. సో ఖచ్చితంగా మాస్టర్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ అనుకోండి, ఎందుకంటే వాళ్ళు స్టిచ్ చేసి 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 ఉంటారు కదా ఖచ్చితంగా. ఇదిగోండి ఇప్పుడు రెండు సైడ్లో కూడా షోల్డర్స్ అదే విధంగా జాయింట్ అయితే చేసేసుకోవాలి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నేను నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీక్ నెక్స్ట్ సండే ఖచ్చితంగా వాళ్ళతో ఇంటరాక్ట్ చేసి చేపిస్తాను మీకు. ఐదర్ లైవ్ వీడియో కానీ లేదు అంటే నార్మల్గా మీకున్న డౌట్స్ అన్నీ, వాళ్ళు ఎక్కడి నుండి వస్తారు, వాళ్ళకి ఎంత శాలరీ కావాలి, వాళ్ళకి వాళ్ళ అకామిడేషన్ ఎక్కడ ఉంటుంది, వాళ్ళ ఫుడ్ ఎట్లా, మనం ఏం ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళు ఎన్ని డేస్ వర్క్ చేస్తారు, వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తారు, మళ్ళీ శాలరీస్ మనం ఇచ్చినప్పుడు కరెక్ట్గా వర్క్ చేస్తారా చెయ్యరా అనేది each and every point to point అనేది వాళ్ళతోని మాత్రమే మీతో మాట్లాడిస్తాను. అందుకే నేను మీరు లాస్ట్ వీడియోలో చాలా కామెంట్స్ అయితే పెట్టిండ్రు, దానికి నేను ఎలాంటి రిప్లైస్ అయితే ఇవ్వలేదు. దానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళతోనే సమాధానం చూపిస్తా అనేసి. ఇక్కడ షోల్డర్స్ దగ్గర చూడండి ఒకసారి మాస్టర్ మాస్టర్ ఫాలో అయ్యే టిప్, మనం షోల్డర్ జాయిన్ చేసినప్పుడు ఉబ్బెత్తు ఉండకుండా ఉండడానికి అక్కడ కొంచెం కత్తెరతోని ప్రెస్ చేసి అక్కడ ఒక స్టిచ్ అయితే వేసేసిండు. నెక్స్ట్ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మిడిల్లో ఇదిగోండి మన షోల్డర్ దగ్గర జస్ట్ ఒక పావించి ఇట్లా కుట్టు పెట్టి వదిలేసిండు. ఒకసారి ఇదిగోండి పావించి కుట్టు పెట్టి వదిలేసి ఇట్లా లాస్ట్ నుండి అట్లా లాస్ట్కి స్టిచ్ అయితే వేసేస్తున్నాడు. ఇది కూడా నాకు బాగా నచ్చింది ఈ పాయింట్ కూడా. ఇదిగో ఇది షోల్డర్ జాయిన్ చేసి మళ్ళీ హ్యాండ్స్కి కూడా ఖర్చు మార్క్ ఉంటుంది కదా, హ్యాండ్ ఖర్చు మార్క్ కరెక్ట్గా షోల్డర్ పైన పెట్టేసి అక్కడ ఒక పావించి స్టిచ్ వేసేసిండు. ఇప్పుడు పావించి స్టిచ్ చేసి ఏం చేస్తాడా అని అనుకుంటారా, మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు పట్టేసుకొని నేను స్టిచ్ చేసేటప్పుడు ఏమని చెప్తాను, భుజం దగ్గర నుండి ఒక సైడ్ స్టిచ్ వేయాలి అని చెప్తాను కదా. ఇప్పుడు మాస్టర్ ఏం చేసిండంటే భుజం దగ్గర నుండి ఒక సైడ్ వరకు రెండు ఎక్కడి వరకు వస్తున్నాయో కరెక్ట్గా కొలిచి చూసిండు. కొలిచి చూసి ఆ ప్లేస్లో పట్టేసుకొని స్టిచ్ వేసేస్తున్నాడు. అంటే ఫ్రంట్ పార్ట్ నుండి బ్యాక్ పార్ట్ వరకు ఒకే లైన్ లాగా స్టిచ్ అనేది వేసేస్తున్నాడు. నార్మల్గా నేను ఇప్పటివరకు వీడియోలో ఏం చెప్పినాను, షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్కి ఒకసారి స్టిచ్ వేయండి, షోల్డర్ దగ్గర నుండి బ్యాక్ ఒకసారి స్టిచ్ వేయండి అని చెప్పినాను కదా. ఇక్కడ మాస్టర్ ఏం చేసిండు, మిడిల్ ఆఫ్ the shoulder దగ్గర ఒక పావించి కుట్టు వేసిన తర్వాత చెక్ చేసేసి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చెక్ చేసేస్తున్నాడు. చాలా కొత్త కొత్త పాయింట్స్ అయితే ఉన్నాయి. అంటే మన ఛానల్ని చూసే వాళ్ళు, నా కట్టింగ్లో చేసే వాళ్ళకి కొన్ని కొన్ని పాయింట్స్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే అనిపిస్తాయి. ఖచ్చితంగా మీకు ఏమైనా పాయింట్స్ నచ్చినా లేకపోతే మీకు కొంచెం డిఫరెంట్గా అనిపించినా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. ఒక సైడ్ స్టిచ్ ఒకసారి స్టిచ్ వేసేసిన తర్వాత ఇంకొకసారి స్టిచ్ కూడా వేసేస్తున్నారు. ఇక్కడ ఒక మార్కింగ్ చేసినారు చూడండి, అది ఎందుకోసం అంటే ఆల్రెడీ మనకి ఫిట్టింగ్ లైన్, అది లైన్ అనేది మనం స్టిచ్ చేస్తా ఉంటే పోతుందేమో అనే ఉద్దేశంతో కొంచెం డార్క్ చేసేసి ఒక స్టిచ్ అయితే వేసి మార్కింగ్ అయితే వేసేసిండు. ఒక సైడ్ హ్యాండ్స్ అయితే స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా రెండో సైడ్ చేతులు వేయాలి. అంతకంటే ముందు అయితే మనకి జిగ్జాగ్ చేయడానికి మాస్టర్ అయితే జిగ్జాగ్ చేసుకొచ్చిండు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో నడుము కొలతని నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కాజా పట్టి దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాడు చూడండి. ఇదిగోండి, మనకి మళ్ళీ యాక్చువల్గా అవసరం లేదు, కాకపోతే నేను చూపించండి ఫిట్టింగ్ ఏ విధంగా చేస్తారు అని అంటే ఈ విధంగా చూపించిండు. నాలుగు నా మన నడుము కొలతని నాలుగు భాగాలుగా వేసుకొని కింద ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ అయితే పెట్టేసిండు. అదేవిధంగా బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ని కూడా రెండు భాగాలుగా ఫోల్డ్ చేసేసుకొని ఎంత వచ్చిందో అంతకైతే మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాడు. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. యాక్చువల్గా ఆల్రెడీ కింద మనకు కనబడుతున్నాయి కదా, అందు కాకపోయినా ఒకవేళ మనకి చూపించండి అని అడిగితే నేను ఈ విధంగా చూపించిండు. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు మార్కింగ్స్ని పట్టేసుకొని కిందకి చూడండి, మన హ్యాండ్స్ ఫిట్టింగ్ కూడా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇక్కడ ఇంతకుముందు ఏం చేసిండంటే చెక్ చేసిండు, సైడ్కి వెనకాల దానికంటే ముందుది ఎక్కువ అనిపిస్తుంది, అందుకోసమే ఫోర్త్ డాట్ అనేది స్టిచ్ చేసిండు. ఫోర్త్ డాట్ స్టిచ్ చేసిన తర్వాత ఇంతకుముందు మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆ రెండు మార్క్ మార్కింగ్స్ని పట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ చంక కొలత కూడా కరెక్ట్గా ఉందా లేదా అంటే మార్కింగ్ అయితే ఉంది ఆల్రెడీ, ఆ మార్కింగ్ పైన కరెక్ట్గా ఉందా లేదా అనేది అయితే చెక్ చేసేస్తున్నాడు. సో అక్కడ కరెక్ట్గానే ఉంది అనిపించేసి సేమ్ అదే లైన్ పైన స్టిచ్ వేసేసుకుంటూ అదేవిధంగా హ్యాండ్స్ దగ్గర కూడా ఈ విధంగా మళ్ళీ ఒకసారి చెక్ చేసేస్తున్నాడు. మన హ్యాండ్ ఫిట్టింగ్ ఎంత ఉందో ఆ ఫిట్టింగ్ని డబుల్ మధ్యలోకి ఫిఫ్టీన్ ఉంది, ఫిఫ్టీన్లో సగం ఎంత ఏడున్నర ఇంచులకి మా ఒక మార్కింగ్ అయితే తీసేసుకున్నాడు. సో మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయినాక నడుము కొలత, చంక కొలత, హ్యాండ్స్ చూసుకుంటూ ఒక స్టిచ్ వేసేసుకొని సైడ్కి మళ్ళీ ఒక రెండు మూడు స్టిచ్లు అయితే సారీ మూడు లేదా నాలుగు స్టిచ్లు అయితే వేసేస్తున్నాడు. ఇది ఒక సైడ్. ఇంకో సైడ్ ఏ విధంగా వేసేస్తున్నాడు, ఐరన్ ఏ విధంగా చేస్తున్నాడు అనేది పూర్తి డీటెయిల్గా అయితే చూపించినాను చూడండి. అదేవిధంగా లాస్ట్కి బ్లౌజ్ యొక్క అవుట్ఫిట్ కూడా ఉంది ఇందులో, లాస్ట్ వరకు చూడండి. సో సేమ్ ఇంతకు ముందులాగానే ఇటు సైడ్ కూడా పట్టేసుకొని స్టిచ్ అయితే వేసేస్తున్నాడు. నడుము కొలత చెక్ చేసేసుకున్న తర్వాత చంక దగ్గర చంక దగ్గర కూడా కరెక్ట్ లైన్ ఉంది కదా, ఆ లైన్ పైన మార్కింగ్ అయితే పెట్టేసుకుంటూ అదేవిధంగా హ్యాండ్స్ ఉంది కదా, హ్యాండ్స్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఇంతకుముందు మన ఫిట్టింగ్ ఎంత ఉంది, పదిహేను ఇంచులు ఉంది కదా, పదిహేను ఇంచులలో సగం ఎంత ఏడున్నర ఏడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ సైడ్కి మూడు నాలుగు స్టిచ్లు అయితే వేసేసుకోండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం ఫాలో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్.
సో సైడ్కి పోగులు పోగులు ఉన్నాయి కదా, ఆ పోగులు పోగులు ఉన్నాయి కట్ చేసేసిండ్రు. మొగ్గం అతను డిస్టర్బ్ చేస్తున్నాడు. మొగ్గం అతను అయిపోయిందా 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 ఇంకో బ్లౌజ్ అర్జెంట్ అనేసి డిస్టర్బ్ అయితే చేస్తున్నాడు. సో మళ్ళీ ఒకసారి నడుము కొలత అయితే చెక్ చేసేసుకున్నాడు. చెక్ చేసుకోవాలి ఒకసారి. మొత్తం అంతా అయిపోయింది కదా, అంతా అయిపోయిన తర్వాత నడుము కొలత కొంచెం ఎందుకో అట్లా లూజ్ అనిపించింది. అందుకోసం మళ్ళీ ఒక పావు ఇంచు కంటే కొంచెం తక్కువనే తీసేసుకొని నడుము దగ్గర ఇదిగోండి ఇంకొక స్టిచ్ అయితే వేసేస్తున్నాడు. అంత అయిపోయింది కదా అనేసి ఒక స్టిచ్ అయితే అంటే అంత అయిపోయిన తర్వాత ఒకసారి ఫిట్టింగ్ చూసిన తర్వాత లూజ్ అనిపించింది. అందుకోసం రెండు సైడ్లో కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ అయితే వేసేసేయాలి. చెస్ట్ దగ్గర కూడా లూజ్ ఉంటే చెస్ట్ దగ్గర కూడా లూజ్ ఉంటే టైట్ వేసేసేయండి, లేదు ఒక నడుము దగ్గర అంటే నడుము దగ్గర తీసేసుకోండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ అంతా కూడా రెడీ అయిపోయింది. మళ్ళీ ఒకసారి నడుము కొలత అయితే చెక్ చేసేసుకోండి. మిషన్కి స్కేల్ ఉంటుంది కదా, అదే స్కేల్ పైన చెక్ చేస్తున్నాడు. ఇక్కడైతే అంతా పర్ఫెక్ట్గానే ఉంది. సైడ్కి ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కొంచెం కట్ చేసుకొని జిగ్జాగ్ చేసేసిన తర్వాత ఐరన్ అయితే చేసేస్తున్నాడు చూడండి. ఫస్ట్ ఐరన్ చేసేటప్పుడు సైడ్ ఫిట్టింగ్స్ మార్క్ చేసిన, సైడ్ ఫిట్టింగ్స్ స్టిచ్ చేసినాం కదా, ఆ సైడ్ ఫిట్టింగ్ దగ్గర మొత్తం బ్యాక్ సైడ్ అయితే స్టిచ్ బ్యాక్ సైడ్ ఐరన్ చేసిన తర్వాత మాత్రమే ఫ్రంట్ సైడ్ స్టిచ్ అయితే వేసేస్తున్నాడు. అదేవిధంగా బ్లౌజ్ అవుట్ఫిట్ ఎలా ఉందో కూడా చూడండి. సైడ్ జాయింట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేసి నేను దగ్గర నుండి చూపించినాను. ఒకసారి లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఏం చేయాలి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. సో ఇది వచ్చేసి మనకి ఫైనల్ అవుట్పుట్. ఫైనల్ అవుట్పుట్ మాత్రం చాలా నీట్గా వచ్చింది. హ్యాండ్స్ కింద కరెక్ట్గా ప్లస్ ఆకారం అయితే వచ్చేసింది. అదేవిధంగా ఫ్రంట్ నెక్ చూడండి, బ్యాక్ వచ్చేసి హై నెక్, ఫ్రంట్ డీప్ అని చెప్పినాను కదా. ఏ మెథడ్లో అయినా కూడా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా బ్లౌజ్ అంతా కూడా సేమ్ ఇదే మెథడ్లో ఫాలో అయితే సరిపోతుంది. అది ఏ నెక్ అయినా back side high neck, deep neck, round neck, boat neck ఏ మెథడ్ అయినా ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది.